Karimnagar జిల్లా చొప్పదండిలోని జవహర్ నవోదయ స్కూల్లో పూర్వ విద్యార్థులు ఏర్పాటు చేసిన వాటర్ ప్లాంట్ను ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం ప్రారంభించారు. స్కూల్లో వసతులపై సిబ్బందిని అడిగి వివరాలు తెలుసుకున్నారు ఎమ్మెల్యే. అనంతరం పాఠశాలల్లో నిర్వహించిన మాక్ పోలింగ్లో ఆయన పాల్గొన్నారు. స్కూల్ ఆవరణలో అంతర్గత రోడ్లను మంజూరు చేస్తున్నట్లుగా మేడిపల్లి సత్యం తెలిపారు. పాఠశాలలకు తమ వంతు సాయాన్ని అందిస్తున్న 10TV input editor Kalyan, doctor Vasudeva Reddy, Rajababu తిరుపతిలను MLA అభినందించారు.
జవహర్ నవోదయ వచ్చినాక ఈ జిల్లాలో ఎంతోమంది పోటీపడి, వేల సంఖ్యలో విద్యార్థులు పోటీపడి ఈ జవహర్ నవోదయలో సీట్ రావాలంటే ఒక డ్రీమ్ పెట్టుకొని ఎంతో కష్టపడి ఎంట్రన్స్లో పాస్ అయ్యి ఇక్కడ చదువుకున్న చాలామంది విద్యార్థులు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఈ యొక్క అల్యూమిని ఫామ్ చేసి ఈ పాఠశాల మరింత డెవలప్ కావడానికి ప్రతి సంవత్సరం వాళ్ళు ఈ పాఠశాల కోసం అనేక మంది ముందుకొచ్చి ఈ అలుమిని రూపంలో ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తుండ్రు. ఈరోజు వాసుదేవరెడ్డి గారు, ఇంకా అదేవిధంగా రాజ్ బహదూర్ గారు, మా మిత్రుడు సీనియర్ జర్నలిస్ట్గా ఉన్నటువంటి కళ్యాణ్ గారు ఈ జవహర్ నవోదయ గురించి నిత్యం ఖచ్చితంగా దీన్ని డెవలప్ చేయాలి, ఈ స్కూల్లో మేము చదువుకొని ప్రయోజకులై ఉన్నాం, ప్రతి విద్యార్థి కూడా మేము ఆదర్శంగా ఉండాలని చెప్పి అనేక కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తారు. ఏ క్లాస్ మీరందరూ? ఏ క్లాస్?
ఓకేనా అన్న? ఒకసారి.
ఏం చెప్పలే. ఏం ప్రోగ్రామ్ లేదు, వాటర్ ప్లాంట్ ఓపెనింగ్ అని.
మీ ముందే అది పెట్టు. సీక్రెట్. ఏ క్లాస్ మీరందరూ?